ఈరోజు 19th వార్డులో మన పొన్నాపురం విలేజ్లో మన జగదీష్ ఆధ్వర్యంలో మన బ్లడ్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఇది ఒక మంచి కాజ్ ఇది. ఎందుకంటే ఎప్పుడు కానీ నంద్యాలలో మీరు చూస్తున్నారు, చాలామంది ఇట్లానే యువకులు చాలామంది ముందుకు వస్తున్నారు, బ్లడ్ క్యాంప్ పెడుతున్నారు. చాలామందికి బ్లడ్ చాలా అవసరం ఉంది. ఎందుకంటే మీరు చూస్తున్నారు, చాలామంది పేషెంట్స్ బ్లడ్ లేకుండా చాలామంది పేషెంట్స్ చనిపోతున్నారు. ఇట్లాంటి బ్లడ్ క్యాంప్ పెట్ట దానిలో బ్లడ్ చాలామంది ఎవరు బ్లడ్ లేదో వాళ్ళందరికీ బ్లడ్ దొరుకుతుంది. అట్లానే ఇక్కడ వచ్చేసిన మన జనసేన సుధాకర్ అన్న కానీ, మన నాగార్జున కానీ, మన జగదీష్ వాళ్ళ టీం వాళ్ళ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు రక్తదాన కార్యక్రమం చేయడం చాలా సంతోషకరం. ఈరోజు ఈ టీడీపీ వార్డు ఇన్ఛార్జ్ అయిన జగదీష్ గారు, అలాగే మా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయిన శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో, ఫిరోజన గారి నాయకత్వంలో ఈరోజు బ్లడ్ క్యాంప్ ఏర్పడడం చాలా మంచి ఆలోచన. ఈ విధంగా రక్త కొరతలలో చాలామంది మరణిస్తూనే ఉన్నారు. కాబట్టి ప్రజలలో చేతనం కలిగి రక్తం ఇస్తే, 3 మంత్స్కి ఒకసారి రక్తం ఇస్తే చాలా మంచిది. కాబట్టి రక్తదానాన్ని ఇంకా ప్రజలలోకి తీసుకెళ్ళి ఈరోజు రక్తదానం చేస్తున్న వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా జనసేన పార్టీ తరఫు నుంచి వారికి నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా సేవా కార్యక్రమాలలో కూడా ప్రతి పార్టీ సభ్యులు కావచ్చు, అందరుగా అభిమానులు కావచ్చు, అందరూ ముందుండి పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి మీ అందరికీ జనసేన పార్టీ తరఫు నుంచి మనస్ఫూర్తి తెలియజేస్తున్నాను. ఈరోజు ఫిరోజన గారికి ఇక్కడికి విచ్చేసినందుకు కూడా ఆయనకు మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై హింద్.
కృష్ణాష్టమి సందర్భంగా 19వ వార్డులో తలసేమియా వ్యాధిగ్రస్తులకు బ్లడ్ కోసం అని చెప్పి ఈరోజు బ్లడ్ డొనేట్ ప్రోగ్రామ్ చేయదలిచినాము. ఈ ప్రోగ్రాంకి చేసిన మన ఎన్ఎండి ఫిరోజ్ అన్న గారికి, అలాగే సుధాకర్ అన్న గారికి.